ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి దాడుల్లో హమాస్ రోజు రోజుకి కూడా బలహీన పడిపోతుంది. గాజాని కోల్పోవలసి వస్తుంది. గాజా ఖచ్చితంగా అయితే ఆ స్వాధీనం చేసుకుంటుంది ఇజ్రాయెల్. అదే కదా దాని లక్ష్యం. ఇప్పటికీ ఇంతకు ముందే చెప్పేసింది ప్రపంచానికి, ఎంతమంది వ్యతిరేకించినా మా దగ్గర మరొక మార్గం లేదు, ఖచ్చితంగా గాజానైతే స్వాధీనపరుచుకోవాలి, ఇంకొక మార్గం లేదు. గాజాని స్వాధీనపరుచుకొని అక్కడ ఎటువంటి హమాస్ ఉగ్రవాదులు లేకుండా పాలస్తీనాకైతే అప్పగిస్తాం అన్న విధంగా ఇజ్రాయెల్ అయితే చెప్పింది. దానికి ప్రపంచం అయితే చాలా వరకు వ్యతిరేకించింది. ముఖ్యంగా ఐరోపా దేశాలు కూడా వ్యతిరేకించడం జరిగింది. అయితే ఇప్పుడు హమాస్కి మరొక దెబ్బ ఏంటంటే ఆ మిలిటరీ కంట్రోల్ విభాగ అధిపతి ఎవరైతే ఉన్నారో ఆ నజ్జర్ మోసా, వాడైతే చనిపోయాడు. వాడిని రాత్రే లేపేశారు. ఐడిఎఫ్ దళాలు అతను ఉన్నటువంటి ఇంట్లో దాడులు చేసి అక్కడ క్షిపణులు, ర్యాకెట్లు ఇవి ఉన్నాయట. దానికి సంబంధించినటువంటి మొత్తం అన్ని కూల్చిపడేశాయి. దాంతో అతను అక్కడక్కడే చనిపోయాడు. అలాగే దానికి సంబంధించి ఒక వీడియో కూడా ఎక్స్లో పోస్ట్ చేశారు. ముఖ్యంగా ఇజ్రాయెల్ పౌరులపైన, ఇజ్రాయెల్ దళాలపైన ఏ విధంగా దాడులు చేయాలో హమాస్ సైనికులకైతే తర్ఫీదు ఇచ్చేవాడు. అంతేకాకుండా హమాస్ బ్రిగేడ్ కమాండర్ మహమ్మద్కు సన్నిహితమైనటువంటి అనుచరుడిగా కూడా ఉండేవాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఈయన చనిపోవడం ఇప్పుడు హమాస్కి అయితే చాలా బలహీనమైనటువంటి పరిస్థితే. దాన్ని కూడా ఐడిఎఫ్ బలగాలు అయితే ధృవీకరించడం జరిగింది. రఫా బ్రిగేడ్కు సైనిక నిఘా పరిశీలన అధిపతిగా కూడా ఈ నజర్ మోసా అయితే పనిచేశాడు. ఇప్పటికీ గాజాలో 61,700 మృతి చెందినట్లుగా అయితే ఐడిఎఫ్ దళాలు అయితే పేర్కొంటున్నాయి. అంటే 1200 మందిని చంపినందుకు, 250 మందిని బందీలుగా తీసుకువెళ్ళినందుకు ఐడిఎఫ్ దళాలు చేసినటువంటి ప్రతీకార చర్య ఎంత భయంకరంగా ఉంటుందో మీరే చూడండి. అలాంటి ప్రతీకార చర్యని ఇంకెవరైనా చేస్తారా? అసలు నిజం చెప్పాలంటే అక్కడ తన యొక్క ఉనికిని నిలుపుకోవడానికి కూడా ఇదే మంచి మార్గం కూడా. ఇప్పుడు గాజాని ఎందుకు స్వాధీనం చేసుకోవాలనుకుంటుందంటే, గాజాని స్వాధీనం చేసుకుంటే కొంతమంది బలం తగ్గుతుంది, ముఖ్యంగా ఈ హమాస్ బలం తగ్గుతుంది. అటువైపు ఈజిప్టుతో పాటు మరికొన్ని ముస్లిం కంట్రీస్ నుంచి కూడా, అంటే ఇరాన్ లాంటి దేశంతో కూడా ముప్పు చాలా తగ్గుతుంది. అలాగే ఇక్కడ నుంచి ఎదుర్కోవచ్చు. ఇది కీలకమైనటువంటి భూభాగం. 350 చదరపు కిలోమీటర్ల భూభాగం అయినా సరే ఇది హమాస్కి చాలా కీలకమైనటువంటి భూభాగం. దీని నుంచే ఇజ్రాయెల్పై విరుచుకుపడుతున్నారు, దాడులు చేస్తున్నారు. అందుకే ఇప్పుడు ఇజ్రాయెల్ దీన్ని స్వాధీనం చేసుకోవాలని ప్రయత్నాలు చేస్తుంది.